కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై 3 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అమెరికాలో సిక్కులపైన చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. రాహుల్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆయనపై బీజేపీ 3 ఎఫ్ఐఆర్లు దాఖలు చేసింది. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్, బిలాస్పూర్, దుర్గ్ జిల్లాల్లో బీజేపీ నేతలు ఈ ఎఫ్ఐఆర్లు దాఖలు చేశారు. రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు సిక్కుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని భారత న్యాయ సంహిత సెక్షన్ 299, సెక్షన్ 302ల ప్రకారం పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. రాహుల్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఢిల్లీలోని కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం ఎదుట బీజేపీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. రాహుల్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై 3 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అమెరికాలో సిక్కులపై చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. రాహుల్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆయనపై బీజేపీ 3 ఎఫ్ఐఆర్లు దాఖలు చేసింది. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్, బిలాస్పూర్, దుర్గ్ జిల్లాలో బీజేపీ నేతలు ఈ ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు సిక్కుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని భారత న్యాయ సంహిత సెక్షన్ 299, సెక్షన్ 302ల ప్రకారం పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. రాహుల్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఢిల్లీలోని కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం ఎదుట బీజేపీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. రాహుల్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.